హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వన్ పాట్ రెసిపీ అయిన kundabiryani చేసుకుందాం. ఇది టేస్ట్ ఎక్కువ, అలాగే వంట చేసే ఆడవారికి పని తక్కువగా ఉండే ఈ టేస్టీ బిర్యానీ ఎలా చేసుకోవాలో చిన్న చిన్న టిప్స్తో మీకు చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పసుపు ఉప్పేసి 10 నిమిషాలు పక్కన పెట్టండి. తర్వాత నీళ్లు వడకట్టి ఇప్పుడు కొద్దిగా పసుపు, ఒక స్పూనున్నర కారము, తగినంత ఉప్పు వేసి చక్కగా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఫ్రెష్ పుదీనాకులు, కొద్దిగా తరిగిన ఫ్రెష్ కొత్తిమీర వేసి చక్కగా ముక్కల్ని ప్రతి ముక్కకి ఆ పేస్ట్ పట్టేటట్టు చక్కగా కలపండి. ఇప్పుడు ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టండి. ఇది ఈ మిశ్రమాన్ని మీరు నైటే కలిపి ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఈ 10 నిమిషాలు నా పక్కన పెట్టుకున్న దాంట్లో ఇప్పుడు ఒక కప్పు పెరుగు వేసుకోండి. కప్పు అంటే కనీసం 3-4 టేబుల్ స్పూన్ల పెరుగు అన్నమాట. అది కూడా చక్కగా కలిపి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. మీ వీలైతే గంట పెట్టుకోండి. ఇప్పుడు ఈ బిర్యానీ కోసం మసాలా రెడీ చేసుకుందాం. దానికోసం ముందుగా అనాస పువ్వు, జాపత్రి, 2 యాలకులు, ఇంచి దాల్చిన చెక్క, కొద్దిగా షాజీరా, 2 మరాఠీ మొగ్గలు, 4-5 లవంగాలు, 1 టేబుల్ స్పూను ధనియాలు. వీటిని దోరగా వేయించుకొని చక్కబక్కగా పొడి కొట్టుకోండి. ఈ పొడి వల్లే ఈ బిర్యానీకి టేస్ట్. ఇప్పుడు పొయ్యి మీద ఈ మట్టి మూకుడు పెట్టుకోండి. ఇది హీట్ ఎక్కిన తర్వాత నూనె వేయొద్దు. ముందుగానే నూనె మొత్తము అయ్యేటట్టు ఒకసారి కల తిప్పండి. అలా తిప్పి ఇప్పుడు పొయ్యి మీద పెట్టండి. ఒకవేళ అది హీట్ ఎక్కిందంటే నూనె వేయంగానే పగిలిద్ది. నూనె హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం దంచి పెట్టుకున్న ఆ పొడిని, కొంచెం బిర్యానీ ఆకుల్ని వేసి అవి కూడా వేగిన తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకోండి. పెద్దవి 2. మట్టి ముకుడు కదండి, ఓ పట్టాన వేగదు, అందుకని కాస్త మూత పెడితే తొందరగా వేగుతాయి. ఆ వేగినాట్లో ఇప్పుడు ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది వేగిన తర్వాత మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న ఈ చికెన్ కూడా వేసుకోండి. నేనైతే టమాటా వేయలేదు, మీరు టమాటా వేసుకోవాలనుకుంటే ఉల్లిపాయలు వేగినమ్మంటే టమాటాలు కూడా వేసి అవి మగ్గిన తర్వాత ఈ చికెన్ వేయండి. తర్వాత ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి, ఇంకొక స్పూను గరం మసాలా వేసి చక్కగా కలపండి. మనం ముందే చికెన్ని మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఒక 5 నిమిషాలు పొయ్యి మీద మగ్గబెట్టాల్సిన అవసరం లేదు. బియ్యం ఒక గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. అలాగే చికెన్కి కూడా కావాలి కదా, అందుకని 3 గ్లాసులు పోసుకోండి. అవి కొంచెం మరిగిన తర్వాత ముందుగానే కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా ఆ ఎసురులో వేద్దాం. వేసి అడుగు నుంచి ఒకసారి కలదిప్పుదాం, లేకపోతే అడుగున బియ్యం అతుక్కొని మాడే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తిమీర, పుదీనాకు, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి వేసి సిమ్లో పెట్టి మూత పెట్టండి. ఇంకోటి ఏంటంటే దాని మీద బరువు పెడితే తొందరగా మగ్గిద్ది. సిమ్లో పెట్టి 20 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అది అయ్యిందో లేదో మనకు తెలియాలంటే ఒక స్పూన్ గుచ్చి చూడండి, తడి లేకపోతే అయిపోయినట్టే. ఇంత ఈజీగా చేసుకున్న చికెన్ బిర్యానీలోకి అంతే ఈజీగా చికెన్ కర్రీ చేసుకుందాం అనుకుంటున్నారా?
మన ఛానల్లో ఉన్న చికెన్ కర్రీ రెసిపీస్ యొక్క లింక్ కామెంట్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వేడివేడిగా దీన్ని సర్వ్ చేసుకొని ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటుంటే ఆహా అనాల్సిందే. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.